అయితే స్ప్రే చేస్తున్నాము మన మిరప తోటకు వచ్చేసి. ఏం మందులు స్ప్రే చేస్తున్నాము ఏంటని ప్రతి ఒక్కటి వివరంగా నేను చూపిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. రైతు వ్యవసాయం ఛానల్ని సపోర్ట్ చేయండి. రైతు వ్యవసాయం ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ ఉంటుంది. ఈ విపరీతమైన నల్లి దోమ బెడద వల్ల ఎక్కువగా మందుల ఖర్చు అయితే ఎక్కువ అవుతుందని చెప్పేసి మేము మందుల ఖర్చు ఎక్కువగా లేకుండా మనకి మినిమం బడ్జెట్లో అయ్యే ఫ్రెండ్లీ బడ్జెట్లో అయ్యే మందులే స్ప్రే చేస్తున్నామండి. ఇది వచ్చేసి నవక్రాను, ఇది వచ్చేసి పంచదార నీళ్ళండి. మనం పంచదార రాత్రే నానబెట్టేసాము. 4.5 ఎకరం తోటకి 10 కేజీలు పంచదార అయితే నానబెట్టాము. పంచదార నానబెట్టేసి ఈ మందులైతే స్ప్రే చేస్తున్నాము. ఏం మందులు స్ప్రే చేస్తున్నాము ఏంటని నేను డబ్బాలతో సహా మీకు క్లియర్గా అయితే చెప్తాను. లష్కర్ ఒకటి, ఇవైతే ప్రస్తుతానికి ఇవాల్టి స్ప్రే అండి. పంచదార నీళ్లు ఎల్లో కలర్ బకెట్లోవి, గ్రీన్ కలర్ బకెట్లోది లష్కరు. ఇది వచ్చేసి నవక్రాన్ అండి. తెల్ల బకెట్లో వచ్చేసి నవక్రాన్ మందు. ఇవైతే ఈ మిరప తోటకైతే స్ప్రే చేస్తున్నాము ఇవాళ 19వ దఫా మందు. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరులకి నమస్కారం అండి. ఇది 19వ దఫా మందు అండి. 4.5 ఎకరానికి ఎంత డోస్ వేస్తున్నాము, డోస్ కూడా నేను క్లియర్గా మీకైతే చూపిస్తాను, ఎన్ని డబ్బాలు కలిపాము ఏంటి అని. 19వ దఫా మందు అయితే స్ప్రే చేస్తున్నామండి మిరప తోటకి. లష్కర్ వచ్చేసి 5 డబ్బాలండి. 4.5 ఎకరం తోటకి 5 డబ్బాలు అంటే ఎకరానికి ఒక డబ్బా చొప్పున అయితే స్ప్రే చేస్తున్నాం ఇవాళ. 26 అండ్ మందులు వచ్చేసి ఇది పంచదార నీళ్ళు అయితే కలిపామండి. రాత్రే నానబెట్టేసాము 10 కేజీలు పంచదార 4.5 ఎకరానికి. ఇది వచ్చేసి లష్కర్ అండి. లష్కర్ వచ్చేసి 4.5 ఎకరానికి వచ్చేసి 5 డబ్బాలు అయితే కలిపాము, ఎకరానికి ఒక డబ్బా చొప్పున. ఇది వచ్చేసి నవక్రాను 19వ దఫా మందండి. రైతు వ్యవసాయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, రైతులకు ఏదన్నా ఉపయోగపడుతుంది. నల్లి బెడదకి విపరీతమైన రేట్లు పెట్టి మందులు తీసుకొచ్చి కొడుతున్నారండి, చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. దయచేసి ఇది ఒక్కటి గమనించుకోగలరు. పంచదార నీళ్ళండి, 4.5 ఎకరానికి వచ్చేసి 10 కేజీలు పంచదార రాత్రే నానబెట్టాము. లష్కర్ వచ్చేసి 5 డబ్బాలు, నవక్రాన్ వచ్చేసి 2.5 లీటర్ అండి. 5 ఎకరాలకి 2.5 లీటరు అంటే కలిపాము, 2.5 డబ్బా కలిపాము. ఇది ఇంకా హాఫ్ డబ్బా, ఇంకొక ఎకరం ఉంది, దానికి వెయ్యాలి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో దయచేసి లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. రైతు వ్యవసాయం ఛానల్ నుంచి అయితే వీడియో 19th spray అండి, 19వ దఫా మందైతే స్ప్రే చేస్తున్నాము. లష్కర్ వచ్చేసి 5 డబ్బాలు కలిపాము. వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో దయచేసి కామెంట్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. పొద్దు పొద్దున్నే వేయడం వల్ల మనకి ఏంటంటే మందు బాగా పనిచేస్తుంది అనేసి మార్నింగ్ స్ప్రే అయితే చేస్తున్నాము. 19th spray అండి. లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. 1 2 3. ఏం మందులు స్ప్రే చేస్తున్నామని నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి, దయచేసి గమనించుకోగలరు.
రెండు పొలాలు కొడుతున్నా.
అదే.
అర్థం కాల.
రోడ్డు పక్కన
మొన్న పాపం నీళ్ళు అదయ్యాక ఈ పంట వచ్చేటప్పుడు నా పంట అయిపోయింది.
అబ్బాయికి
కాలు కొంచెం మంచిగా లేదు, కాలు నడవలేకపోతే.
అన్న నడవడానికి అందకావట్లేదు, సాయం చెయ్యన్న అంటున్నా.
Rythu Vyavasayam ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. 19వ దఫా మందు అయితే స్ప్రే చేస్తున్నాము. మిరపతోట వచ్చేసి 26 అండ్ దర్శన్ అయితే వేసుకున్నామండి. ఏం మందులు వేసాము, ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నాము, ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయండి. ఎక్కువ రేటు మందులు స్ప్రే చేయడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. దయచేసి నేను వేసే మందులు, మేము ఈసారి స్ప్రే చేస్తున్న ప్రతి ఒక్క మందును నేనైతే మీకు చూపించడం జరుగుతుంది. లైక్ చేయండి, ఇంకొంతమంది రైతులకైతే వీడియో రీచ్ అవుతుంది. లష్కరు, నవక్రాను, పంచదార నీళ్ళండి. రాత్రి అయితే 10 కేజీలు పంచదార నానబెట్టేసి పెట్టాము. అది తెల్లారేసరికి కరిగిపోయింది. 4.5 ఎకరం తోటకి 10 ఎకరాల పంచదార అయితే స్ప్రే చేసుకుంటున్నాము. ఎందుకంటే ఆ నల్లి అనేది ఆ తీపికి మనం వేసే మందుకి కంట్రోల్ అవుతుంది. ఇంతకు ముందు కూడా ఒకసారి స్ప్రే చేసాము ఇదే మందు, కానీ అప్పుడు మొక్క దశలో ఉంది, ఇప్పుడు బాగా కాపు అయ్యింది. ఇప్పటికే 3 తళ్ళు నీళ్ళైతే కట్టుకున్నామండి. దీనికి 4వ తడి ఇవ్వాల్సి ఉంది. ప్రతి ఒక్కటి ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నాము, ఏమి సత్తవలైతే వేసాము, బలానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాము, కాయ కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాము, పురుగు రాకుండా ఎలా, ఇలా ప్రతి ఒక్కటి నేనైతే వీడియోస్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తానండి రైతు సోదరులందరికీ. లష్కర్ వచ్చేసి 5 డబ్బాలు కలిపామండి. నవక్రాను 2.5 లీటర్ కలిపాము 5 ఎకరాలకి. 4.5 ఎకరమేనండి, 5 ఎకరాలు ఉండదు. అందుకనే నేను డోస్ కూడా క్లియర్గా తెలుస్తుంది అనేసి బాటిల్స్ కూడా చూపించడం జరుగుతుంది. లష్కర్ ఇది రెండోసారండి మేము దీనికి స్ప్రే చేయడం అనేది. కొంచెం తక్కువ ఖర్చులో అయిపోతుంది, మందు కూడా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మనం వీడియోలో చెప్పేదానికంటే చూపించడం ఇంపార్టెంట్ అండి. చూపిస్తే అందరికీ ఒక నమ్మకం అనేది అయితే ఏర్పడుతుంది. ముందు నమ్మకం మీదే బేస్ అయి ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మనల్ని నమ్మి ఎవరైనా ఇలాంటి స్ప్రే కనుక చేసుంటే మంచి రిజల్ట్ ఉందని చెప్పుకునేలాగైతే ఉండాలి. దయచేసి వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, వీడియో చూసేవాళ్ళు.
నవక్రాను, Lashkar, పంచదార అండి, చక్కెర. చక్కెర దేనికి ఉపయోగపడుతుంది అంటే నల్లి అనేది కొంచెం ఆ తీపిదనానికి మనం వేసే మందునైతే అబ్జర్వ్ చేసుకుంటుంది అనేసి పంచదార వాడడం జరుగుతుంది. బెల్లము పంచదార ఈ మధ్య ఎక్కువగానే వాడుతున్నారు మిరపతోటల్లో. మేమైతే బెల్లం ఇంతవరకు వాడలేదు. ప్రస్తుతానికి పంచదార మాత్రం ఇది రెండోసారి స్ప్రే చేస్తున్నాము. నవక్రాను, పంచదార అవి రెండే కలిపి స్ప్రే చేసాము. ఇప్పుడు దానికి ఇంకొక కాంబినేషన్గా లష్కర్ కూడా యాడ్ చేసాము. కాపు ఎలా ఉందనేది కూడా చూపిస్తానండి. మనకి 26లో కాపు పర్వాలేదు, బాగానే ఉంది. జీనీ 26 అంటాం కదా, ఆ వెరైటీ అండి ఇది వచ్చేసి. జీనీ 26 కాపు పర్వాలేదు. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో.
19th spray అండి. మిరప తోటకు వచ్చేసి 19వ దఫా మందు లష్కరు, నవక్రాను అండ్ పంచదార నీళ్ళు అయితే స్ప్రే చేస్తున్నాము. పంచదార వచ్చేసి 4.5 ఎకరం తోటకి 10 కేజీలు పంచదార అండి. పంచదార 10 కేజీలు అండ్ నవక్రాన్ వచ్చేసి 2.5 లీటరు 4.5 ఎకరం మిరప తోటకి. లష్కర్ వచ్చేసి హాఫ్ లీటర్ బాటిల్స్ 5 అయితే కలిపామండి. 19th spray 19వ దఫా మందు. మిర్చి రైతులందరూ దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి. మీకు ఇంకేమైనా మిరపలో డౌట్లు ఉంటే ఒక క్వశ్చన్ చేయండి, ఆన్సర్ చెప్పడం జరుగుతుంది.
మామూలుగా నెలకి అయినా ఇస్తారా? ఏం రావా?
మనం ఏడు కష్టపడితే కానీ అబ్బాయి మనం గొడవ ఎప్పుడైనా డబ్బులు వస్తుందా? కాకపోతే మనం అన్ని స్ప్రే చేస్తున్నాం కదా, కానీ నల్లి పోతే 10,000 15,000 కొంచెం
19th spray చేయడం జరుగుతుందండి. నవక్రాను అండ్ పంచదార, లష్కర్ ఇవి మూడు కలిపి స్ప్రే చేస్తున్నాము. నల్లి ఎక్కువగా ఉంది, గోధుమ రంగులో ఉండే పురుగు విపరీతంగా బాధ పెడుతోంది, వేధిస్తోంది. కాయల పైన ఉన్న రసాన్ని, కాయల్లో ఉన్న రసాన్ని పీల్ చేస్తోంది అది. దానికోసం అని చెప్పేసి నవక్రాను లష్కర్ కలిపి స్ప్రే చేస్తున్నాము. దానికి స్టిక్కర్ లాగా ఉంటుందని చెప్పేసి పంచదార అయితే వేసుకోవడం జరిగింది.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరులకి నమస్కారం అండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మేము స్ప్రే చేసే ప్రతి మందులు షార్ట్ వీడియోలో అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన వల్ల ఇంకొక రైతుకి ఎవరికైనా ఈ మందు స్ప్రే చేస్తే నల్లి కంట్రోల్ అవుతుందని తెలిసి ఎవరైనా అటెంప్ట్ చేస్తే కూడా మనల్ని గుర్తుంచుకునేలాగా ఉండాలి. అదండి మన కంటెంట్ వచ్చేసి. కాపు ఎలా ఉందని కూడా స్పష్టంగా చూపించడం అయితే జరుగుతుంది. ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నాము, మనం ఈ మాత్రంగా కాపు కాయించడానికి ఎంత కష్టపడుతున్నాము, ఎలాంటి వాళ్ళకి ఇలా యూజ్ అవుతుంది అనేసి ప్రతి ఒక్కటి నేను వీడియోలో మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. దయచేసి వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Rythu Vyavasayam ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి, Rythu Vyavasayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి every day, day to day update అయితే ఉంటుంది. ప్రతిరోజు ఎప్పటి అప్డేట్ అప్పుడే ఉంటుంది.